ఇంపోర్టెడ్ బ్రెయిన్ అనమాట. అది సాధారణంగా డాక్టర్లకు ఎవరికి ఐడియా రాదు, నాలాంటి డాక్టర్లకి అలాంటి ఐడియా వచ్చిందనమాట.
I see. ఈ గిటారు మీరు సింగరా?
Yes, I'm pop singer.
ఓ, అయితే ఒక పాట పాడండి.
No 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 no,
Please please, ఒక్క పాట ప్లీజ్.
అచ్చా ట్రై చేస్తాను.
లవ్ అన్నది కరెక్ట్, సో స్వీట్ అది, మిస్ అవ్వని గన్ షాట్ అది.
Wow, beautiful, fantastic. Please please continue చేయవా?
లవ్ అన్నది సో స్వీట్, మిస్ అవ్వని గన్ షాట్ అది.
ఏమైంది? అరే అల్కా ఉండు, ఏ ఏమైంది? చూసావా గుడ్లు పిగిచ్చి ఎలా చూస్తుందో? ఆ ప్లేస్ నాదమ్మా. ఏం అవుతున్నావు? ఏం అవుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు
మనం ఎన్నాళ్ళు ఇలా బజార్ టైప్ ప్రేమలు గడపాలి?
అంటే?
ఇంకా అర్థం కాలేదా? ప్రేమకి పర్యవసానం ఏమిటి?
ఆత్మహత్య అనుకుంటా.
అబ్బా నర్మి, అబ్బా నీది మరీ మట్టి బుర్ర.
పోనీ హత్య?
ప్రేమకి పర్యవసానం పెళ్లి.
నామది మండ. అయితే నువ్వు ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి?
చేసుకుంటే ఇద్దరం కలిసే చేసుకుంటాం, అర్థమైందా? మన విషయం మీ డాడీతో మాట్లాడు.
చాలే ఊరుకో. మా డాడీకి మన ప్రేమ విషయం తెలిస్తే మన ఇద్దరిని హుసేన్ నగర్లో పడేస్తాడు. శవాలు తేలేదాకా శనక్కలు తింటూ ఒడ్డు మీద కూర్చుంటాడు పెద్ద సేతురాజు.
అబ్బా నువ్వు ఆ కుళ్ళు జోకులేయడం మానే.
మరి మన ప్రేమకు సిగ్నల్ ఇచ్చేదెవరు? సంసారానికి లైన్ క్లియర్ చేసేదెవరు?
నువ్వేం కంగారు పడకు, మనల్ని ఆ మనీషా కొయిరాలే కాపాడుతుంది.
మనీషా కొయిరాలనా? ఇప్పుడు అమ్మాయి కోసం బాంబే వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలా?
మనీషా కొయిరాలంటే హిందీ నటి కాదు, అంతకన్నా చార్మింగ్ ఓల్డ్ గర్ల్ మా బామ్మ.
మీ బామ్మ ముసలావిడ, ఆవిడ వల్ల అవుతుంది.
చటాప్! బాంబుకి మరో పేరే మా బామ్మ. ఆవిడ తలుచుకుందంటే చార్మినార్ని అసెంబ్లీ దాకా ఎడం చేత్తు నడుతుంది.
వావ్, అంత పవర్ఫుల్లా?
మరి మా మనీషా కొయిరాల ఒక్కసారి దీవించిందంటే ఆ దేవేంద్రుడు స్టాఫ్ తో వచ్చినా కూడా మన పెళ్లి ఆపలేరు. పోలం మనీషా కొయిరాలకి
జై.
హండ్రెడ్ ఇయర్స్, నూరేళ్లు గ్రీన్ గా, లేడీ ప్యారెట్ లాగా, జెంట్ ప్యారెట్ లాగా లాంగ్ టైం బతకండి.
ఆహా, నువ్వు ఆశ్రదిస్తుంటే హార్లిక్స్ తాగినంత బలం వచ్చిందే మనీషా. కాకపోతే మా నాన్న మా ఇద్దరి పెళ్లి ఒప్పుకుంటాడో ప్రాణాలు చేస్తాడు.
అడ్డు చెప్పడానికి మీ అప్ప ఎవరు?
అదే కదా.
ఎవరడ్డు చెప్పినా మా పెళ్లి జరిగి తీరుతుంది మనీషా.
Here here here. చూసావరా, ఆడపిల్లకున్న ధైర్యం నీకెందుకు లేదు?
ఎందుకు లేదు, మగాణ్ణి కదా.
ఏడిసావ్. ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి.
నేను ప్రాణాలు తీయటానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
ఏమిటని దబాయింపు?
ఏమిటా, ఈయన గారు ఒక షాజహాను, ఆవిడ గారు ఒక ముంతాజు. ప్రేమ కోసం వీళ్ళిద్దరూ చస్తే తాజ్మహల్ కట్టడానికి నువ్వు ఒక సీనియర్ మోస్ట్ తాపీ మేస్త్రివి. చెట్టు అంత కొడుకు నన్ను పట్టుకుని ఆ మాట అంటానికి సిగ్గులేదు?
సిగ్గెందుకురా? ఇలాంటి పెళ్లి చేయడానికి ధైర్యం కావాలి.
ఆ ధైర్యం కావాలి. ఏ ధైర్యంతో వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు? చెయ్యి. నా జీవితం నీకు తెలియంది కాదు. కన్యలతో తడిశాను, కష్టాలను ఎదుర్కొన్నాను. కూటికి లేకపోయినా కోట్లు సంపాదించి నా కొడుకుని కిరీటం లేని యువరాజుని చేశాను. అయినా వారికి ఒళ్ళు కొవ్వెకే కాకపోతే ప్రేమ దోమ ఏమిటే? ఓ దిక్కుమాలి దాన్ని ప్రేమించి నాన్న మీ ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం, ఆశీర్వదించండి అంటే అత్యంతలేయడానికి నేను ఏమన్నా ఈడియట్ అనుకుంటున్నావా?
నాన్న
ఏ
ఓకే.
నాన్నను కాబట్టి చెప్తున్నాను రా ఫూల్. ఈ ఇంటికి కోడలుగా రాబోయే అమ్మాయికి ఒక అర్హత అంతస్తు ఉండాలి.
మొదటి రూపాయి సంపాదించకుండా ఎవరు కోట్లు సంపాదించలేరు. మన కోట్లు లేని రోజుల్లో ఇదే అమ్మాయి నన్ను ప్రేమించుంటే నువ్వు ఈ మాట అనేవాడివా?
నాకు ఆ కర్మ పట్టలేదురా. నా స్టార్స్ తో వారు చేసి నేను ఎంత గొప్పవాణ్ణి అయ్యాను. అసలు ఈ పిల్ల ఎవరు, ఎందుకు నిన్ను ప్రేమిస్తుందో, రేపు మీ ఇద్దరికి పెళ్లి చేస్తే మన ఆస్తిని జాగ్రత్తగా దాస్తుందో దోచేస్తుందో నువ్వేమని చెప్పగలవా? My dear innocent son, నేను చచ్చినా నీ వయసుకు రాలేనురా, నువ్వు చచ్చినట్టు నా వయసుకు రావాలి. అందుకే చెబుతున్నా, రేపు మన స్టార్స్ రివర్స్ వీధిని పడితే ఈవిడ గారు మనతో పాటు వీధిలోకి వస్తుందో అసలు వీధే మార్చేస్తుందో నువ్వు చెప్పగలవా? నేను చెప్పగలనా? నో.
అంటే మీ ఆస్తుల్ని ఐశ్వర్యాల్ని చూసి మీ అబ్బాయిని ప్రేమించాననుకుంటున్నారా?
నువ్వే కాదు, నీ పొజిషన్లో ఉన్న ఏ ఆడదైనా అలాగే ఆలోచిస్తుంది.
దివ్య దృష్టితో చెప్తున్నారా?
నా ఒక ఆడదాని మనసు తెలుసుకోవడానికి దివ్య దృష్టి అక్కర్లేదు, దూరదృష్టి ఉంటే చాలు.
మరి ఏ నమ్మకంతో మీరు నన్ను అనుమానిస్తున్నారు? ఏ ఆధారంతో మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు?
రా చెప్తాను. అడుగు ముందుకేశారంటే నరుకుతా. ఇక్కడే ఉండండి.